Sudeep not చేస్తూ కంట్రోల్ ప్యానెల్ వైపు దూసుకెళ్లాడు. అతను ఫ్రాంటిక్గా వైర్స్ రీకనెక్ట్ చేస్తూ సిస్టమ్స్ ఓవర్రైట్ చేస్తూ ఉంటే సాగర్ అతని few warriors defensive wall create చేశారు. Drones, warriors, rowdies continuous attacks జరిగాయి. చివరి సెకండ్స్లో కోర్ స్టెబిలైజేషన్ కంప్లీట్ అయ్యింది. మ్యాసివ్ ఎనర్జీ డిశ్చార్జ్ హార్మ్లెస్గా మిగిలిపోయింది. Metro sector structural collapse stop అయ్యింది. సాగర్, సుదీప్, రిమైనింగ్ వారియర్స్ సర్ఫేస్ పైకి వచ్చారు. War phase ended. Myriad image set dismantled. Betrayers exposed అని కౌన్సిల్ ఎమర్జెన్సీ మీట్తోనే సిటీకి అనౌన్స్ చేసింది. వార్ ముగియడంతో సాగర్ కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. మరోవైపు సాగర్ 2 రోజుల నుంచి ఇంటికి రాలేదని అఖిల మురారికి ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది. సాగర్కు మురారి ఫోన్ చేసి ఈ విషయం చెబుతాడు. దానికి సాగర్ ఏదోకటి మేనేజ్ చెయ్, అకాడమీ తరఫున ఎక్స్పెరిమెంట్కి పంపించారని చెప్పు అని చెబుతాడు. ఇదే విషయాన్ని అఖిలకు మురారి చెబుతాడు. దీంతో అఖిల కొంచెం కూలయ్యి 2 రోజులుగా సాగర్ కోసం ఇంట్లో ఎదురుచూస్తూ ఉంటుంది. వార్ క్లోజ్ అవ్వడంతో సాగర్ ఇంటికి వెళతాడు. బాగా అలిసిపోయి నిద్ర సరిగ్గా లేకపోవడంతో సాగర్ బాగా నీరసంగా అయిపోయాడు. సాగర్ కోసమే ఎదురుచూస్తూ తన రూంలోని బెడ్పై పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది అఖిల. ఆ ఆలోచనలో పడి సాగర్ వచ్చిన విషయాన్ని అఖిల గమనించలేదు. ఏంటి మేడంగారు, నామీద చాలా బెంగ పెట్టుకున్నట్లు ఉన్నారు అని సాగర్ అనడంతో అప్పుడు తల తిప్పిచూసిన అఖిలకు ఎదురుగా సాగర్ కనిపిస్తాడు. 2 రోజులుగా సాగర్ని చూడకపోవడంతో అఖిల చాలా డల్లైపోతుంది. ఒక్కసారి సాగర్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లి హగ్ చేసుకుంటుంది అఖిల. You cheat! చెప్పి వెళ్ళొచ్చు కదా, నీకోసం ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, నన్ను ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్తావా అని సాగర్కు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా అఖిల అరుస్తూనే ఉంటుంది. ఓ ఓ వెయిట్, అమ్మబాబోయ్, నేను లేకపోతే ఇంత టెన్షన్ పడతావని నేనస్సలు అనుకోలేదు అని సాగర్ అంటాడు. అనుకోలేదా? నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఒక్కసారి కూడా కాల్ లిఫ్ట్ చేయలేదు అని అంటుంది అఖిల. సారీ అఖిల, ఫోన్ కూడా మాకు అలో చేయలేదు అని సాగర్ చెబుతాడు. సాగర్తో చిన్నపిల్లలా గొడవపడిన అఖిల భయం కొద్దిసేపటికి కన్నీరుగా మారాయి. అది చూసిన సాగర్, అఖిల I'm sorry, ఇంకోసారి ఇలా జరగదు, ప్లీజ్ మేడం కాస్త నవ్వండి, అయినా నువ్వు ఏడుస్తున్నప్పుడు కూడా చాలా బాగున్నావు అని అంటాడు సాగర్. దానికి చటుక్కున నవ్వేసింది అఖిల. ఇంకోసారి ఇలా చేస్తే అయిపోతావు నా చేతిలో అంటుంది అఖిల. ఓకే మేడం, మీరు ఎలా చెబితే అలా అని అంటాడు సాగర్. కాసేపటికి సాగర్ ఫ్రెష్ అయ్యి కిందకు వస్తాడు. సాగర్ ఎప్పుడు తిన్నాడో ఏంటో అని అఖిల సాగర్ కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. సాగర్ కిందకు రాగానే తనకి భోజనం వడ్డించి అఖిల కూడా తింటుంది. మేడంగారికి వంటలు చేయడం కూడా వచ్చేసిందైతే అని అఖిల చేసిన ఫుడ్ని టెస్ట్ చేస్తూ అంటాడు సాగర్.
నీకోసం ఏదైనా చేస్తా అని అఖిల అంటుంది. ఆ మాటకు సాగర్ కొంచెం ఫీలవుతాడు. సారీ అఖిల, నా వల్ల నువ్వు చాలా బాధలు పడుతున్నావు. మనకి మంచి రోజులు వచ్చే టైం దగ్గర్లోనే ఉంది. ఆ రోజున ఖచ్చితంగా నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు అని సాగర్ మనసులో అనుకుంటాడు. ఇద్దరూ కలిసి భోజనం చేసి ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటారు. బాగా అలసిపోవడంతో సాగర్ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాడు. కాని అఖిల కొంచెం సేపటికి నిద్రలేచి బోర్ కొట్టడంతో బాల్కనీలో అటూ ఇటూ తిరుగుతుంది. ఇంతలోనే శైలజ ఇంటికి రావడం చూసిన అఖిల కిందకు వెళుతుంది. ఇంతలో ఇంట్లోకి వచ్చిన శైలజ సోఫాలో కూర్చుని తలవెరక్కి వాల్చి డల్గా కూర్చుంటుంది. శైలజ వాలకం చూసిన అఖిలకు డౌట్ వస్తుంది. ఏమైందమ్మా అలా ఉన్నావు అని అఖిల అడుగుతుంది. అఖిల ప్రశ్నకు సమాధానం చెప్పకుండా శైలజ అలానే కూర్చుని ఉంటుంది. శైలజను అర్థం చేసుకున్న అఖిల సోఫా దగ్గరికి వెళ్ళి శైలజ పక్కన కూర్చుంటుంది. అమ్మా, ఏమైంది, నిన్నే అడుగుతున్నాను కదా అని అఖిల అంటుంది. ఏం కాలేదు అని శైలజ చెబుతుంది. శైలజ అలా చెప్పినా కూడా అఖిలకు ఎందుకో అనుమానంగా ఉంది. అందుకే మళ్లీ ఒక్కసారి అడిగింది. కాని శైలజ ఏం సమాధానం చెప్పకుండా తన రూంలోకి వెళ్ళిపోతుంది. తన రూంలోకి వెళ్ళిన శైలజ బెడ్పై కూర్చుని ఈ సాగర్గాడికి ఇంత బలం ఎలా వచ్చింది అని అనుకుంటుంది. ఎందుకంటే సాగర్ని బెదిరించమని రౌడీలను పంపించింది శైలజ. కాని రౌడీలను చితక్కొట్టి పంపిస్తాడు సాగర్. జరిగినదంతా రౌడీల ద్వారా తెలుసుకున్న శైలజ సాగర్ గురించి ఆలోచిస్తూ అలా డల్గ్ అయిపోతుంది. శైలజ వాలకం ఏం అర్థం కాని అఖిల అక్కడే సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మళ్లీ ఏ క్లబ్లో ఏం గొడవ పెట్టుకుని వచ్చిందో అని అనుకుంటుంది అఖిల. రూంలో ఉన్న శైలజ సాగర్ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతుంది. అసలీ పనికిరానివాడేనా అంతమందిని కొట్టాడు? అయినా ఆ రౌడీగాడు అసలు సాగర్ దగ్గరికి వెళ్ళాడా? డబ్బులు తీసుకుని మాటలు చెప్పి పని చెయ్యకుండా ఉన్నాడా అని శైలజకు డౌట్ వచ్చింది. అంతే, ఇక శైలజ గబగబా బయటకు వచ్చి ఆ రౌడీ దగ్గరికి వెళుతుంది. శైలజ అలా టెన్షన్గా వెళ్లడం చూసిన అఖిల ఈమెకి ఏమైంది, ఎందుకిలా పరిగెడుతుంది అని అనుకుంటుంది. రౌడీ దగ్గరికి వెళ్ళిన శైలజ వాడి కాలర్ పట్టుకొని, హేయ్, నీకు ఒక బికారిగాణ్ణి బెదిరించడం కూడా చేతకాదా? వాడికి ఏం బ్యాక్గ్రౌండ్ లేదు, అలాంటిది వాణ్ణి చూసి భయపడ్డావని చెప్పడానికి సిగ్గులేదు అని రౌడీకి మాట్లాడే ఛాన్స్ లేకుండా అతనిపై శైలజ విరుచుకుపడుతుంది. కొంచెంసేపు ఓపిక పట్టిన రౌడీ కూడా ఇక శైలజ మాటలు తట్టుకోలేక తన షార్ట్ కాలర్ పట్టుకున్న శైలజ చేతిని విసిరికొట్టి, మేము అతన్ని బెదిరించడానికి వెళ్ళింది నిజం. నీ అల్లుడు పనికిమలినవాడని నువ్వు అనుకుంటున్నావు. అతను మా రౌడీలను పిచ్చికొట్టుడు కొట్టాడు. చూడు, వీళ్ళందరూ హాస్పిటల్ నుంచి ఇప్పుడే వచ్చాడు. ఒక్కొక్కరి పరిస్థితి చూడు ఎలా ఉందో అని రౌడీ గట్టిగా అరుస్తాడు. అదంతా చూసిన శైలజ షాక్ అవుతుంది. అక్కడ రౌడీలందరికీ కాళ్ళు చేతులు తలకి దెబ్బలు తగిలి ఉన్నాయి. శైలజ అదంతా నమ్మలేకపోయింది.
ఏంటి, సాగర్ నిజంగా వీళ్ళని కొట్టాడా, వాడికి ఇంత బలముందా అనుకుంటుంది. అయినా వాడికి ఎంత పొగరు, రౌడీలను కూడా కొడుతున్నాడంటే బయట ఎన్ని గొడవలు పడుతున్నాడు అని కోపంతో ఊగిపోతుంది శైలజ. వాణ్ణి ఎలాగైనా అఖిల లైఫ్లోంచి వెళ్ళగొట్టాలనుకుంటుంది శైలజ. సాగర్ గురించి ఇంత తెలుసుకున్నా కూడా శైలజ సాగర్ని వదిలిపెట్టాలనుకోలేదు. కోపంతో రగిలిపోతున్న శైలజ క్లబ్బుకి వెళ్లి తన కోపాన్ని తీర్చుకోవాలనుకుంటుంది. అక్కడి నుంచి బయల్దేరి కారులో క్లబ్బుకి వెళుతుంది. లోపలికి కోపంగా వెళుతున్న శైలజను చూసిన ఆమె ఫ్రెండ్స్కి సీన్ అర్థమైపోయింది, మళ్ళీ ఏదో ఫ్రస్ట్రేషన్లో వస్తోంది అని. దీంతో వాళ్లు శైలజతో డబ్బులు పెట్టించి శైలజ దగ్గర ఉన్న డబ్బంతా ఖాళీ చెయ్యాలనుకుంటారు. ఫ్రస్ట్రేషన్తో వచ్చిన శైలజ క్లబ్లో ఉన్న గేమ్స్ ఆడటానికి బెట్టింగ్ పెట్టాలనుకుంటుంది. కాని తన దగ్గర డబ్బులు లేవు. తన బ్యాగ్ చెక్ చేసుకుని డబ్బులు లేకపోవడంతో ఇంకా కోపంతో ఊగిపోయింది శైలజ. ఇదంతా చూసిన ఆమె ఫ్రెండ్స్ తనతో ఒక ఆట ఆడుకున్నారు. డబ్బులు మేమిస్తాం, నీ ఫ్రస్ట్రేషన్ మొత్తం పోగొట్టుకో అని ఆమెను ఎంకరేజ్ చేశారు. దీంతో శైలజ వాళ్ల దగ్గర అప్పుగా డబ్బులు తీసుకొని క్లబ్బులో బెట్టింగ్ పెట్టి గేమ్స్ ఆడుతుంది. కానీ శైలజను కావాలనే ఆ గేమ్స్లో ఓడించి ఆమెతో డబ్బులు కట్టేలా చేస్తారు ఆమె ఫ్రెండ్స్. డబ్బులు పోవడంతో డల్గా కూర్చుంటుంది శైలజ. ఆ టైంలో తమ దగ్గర తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వమని తన ఫ్రెండ్స్ ఆమెను డిమాండ్ చేస్తారు. ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలో తెలియక శైలజ సతమతమవుతూ ఉంటుంది. ఇప్పుడు శైలజ డబ్బులు ఎలా తీసుకువస్తుంది? సాగర్ మీద శైలజకు డౌటు వచ్చిందా? శైలజనే తనపైకి రౌడీలను పంపించిందని సాగర్ కనిపెడతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.